నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెవెంత్ జనవరి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. అందరికీ సుప్రభాత శుభోదయం. ఒకరోజు సెలవు దొరికింది పిల్లలకు. ఎక్ ప్రింట్తో ఎక్ డాక్యుమెంట్తో మనం ఫ్యామిలీతోటి మహారాష్ట్రలోని ఔండా నాగనాథ్, అయితే ఇక్కడ అందరు జ్యోతిర్లింగం అంటారు కానీ విష్ణువును శివు ఇద్దరి క్షేత్రం ఇది. అయితే ఈ గుడి ప్రతిష్టత ఏంటంటే ఇక్కడ ఒక పూజారి పరమ భక్తుడు ఈ మూలకు కూర్చొని పూజ చేస్తే, సారీ ఇక్కడ ఈ ఈ ప్లేస్లో కూర్చొని పూజ చేస్తే గుడి ముఖం అటు ఉండే, జనాలందరూ సారీ ఇక్కడ కూర్చొని పూజ చేస్తే, ఇది గుడి ముఖం, ఇక్కడ కూర్చొని పూజ చేస్తే జనాలందరూ వచ్చి డిస్టర్బ్ అవుతుందని అయ్యగారులు నువ్వు ఇక్కడ నుంచి పోయి అటు వేరేకే కూర్చో అంటే ఇక్కడ కూర్చున్నాడంట. ఇక్కడ కూర్చొని పూజ చేస్తే ఉన్న గుడి మొత్తం ఒకటేసారి రౌండ్గా తిరిగి ఆయన సైడ్ వచ్చేసిందంట. అంత పరమ భక్తుడు. అంతే మన బ్యాడ్ లక్ ఏంటంటే ఈ మన హిందూ దేవాలయాలను ఈ ఎవరైతే మన మన మతం మీద మన ధర్మం మీద ద్వేషించే దొంగనా కొడుకులు ఉంటారో ఈ ప్రతి గుళ్ళల మీద ఇట్లా దాడులు చేసి విగ్రహాలను ధ్వంసం చేసి మన చరిత్రలను కారబ కాలగర్భంలో కలిపేయాలని చూసిరు. కానీ మనుషుల కంటే భగవంతుడు గొప్ప కాబట్టి ఇంకా వాళ్ళు మంచి మంచి టెంపులను ఎంత నాశనం చేసినవి మళ్ళా జీవం పోసుకొని ఇప్పటికీ మన కళ్ళ ముంగట చెక్కు చెదరకుండా ఇట్లా ఇదంతా ఒకటి రాయి దాంతో చెక్కిన కట్టిన గుడి ఇది. అప్పుడు అంత టెక్నాలజీ ఉంది మన హిందువుల దగ్గర, మన ధర్మం దగ్గర. ప్రతి గుడి మీరు మన దేవాలయాలు ఏవైనా చూడరి, మన దేవాలయాలన్నీ నాశనం చేసే ఉంటాయి. కానీ మన హిందువుడు ఏ ఒక్క దేవ వాళ్ళకు సంబంధించిన ఏ దేవాలయాలుగా జోలికి మనం పోం. మనం అన్ని మతాలను నమ్ముతాం కాబట్టి మనకు ఇది మన పరిస్థితి. ప్రతి ఒక్క టెంపుల్లో వాళ్ళు ధ్వంసం చేసిన చిహ్నాలు ఇంకా మనకు కనబడుతూనే ఉంటాయి. ఈ గుడికి పాండవులు నిర్మించారు ఈ గుడిని. దీంట్లో శివుడు అండర్ గ్రౌండ్లో ఉంటాడు. స్వామివారి లోపల గర్భగుడిలోకి అండర్ గ్రౌండ్లోకి పోయి అభిషేకం చేయించుకున్నాం. చూడు ఎంత మంచిగా చెక్కిర్రో గుడిని.
మేము కొంచెం ఎర్లీ మార్నింగ్ వచ్చినాం, సో దానివల్ల మనకు తొందరగా దర్శనం అయింది. ఇక ఈయననే ఈయన చేసిన భక్తికి మెచ్చి ఏకంగా గుడే ఆయన ముఖం సైడు తిరిగిందని ఇక్కడ చరిత్ర చెప్తుంది. జై బోలో మహారాజ్కి. జగిత్యాల నుంచి రెండు వందల యాభై రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది టెంపుల్, మూడు వందల లోపే. ఒకవేళ మనం కారు వేసుకొని వస్తే నాలుగు గంటల ఐదు నాలుగున్నర గంటల రీచ్ కావచ్చు. చాలా పెద్ద దేవస్థానం. మనకు శివరాత్రి టైంలో అసలు ఇక్కడ చాలా రష్ ఉంటుంది. ఏ ఇట్లా వెళ్దాం దారి. స్వామివారిది రథం మొత్తం కర్రతోటే నిర్మించిర్రు, ఎంతో అద్భుతంగా మన వాళ్ళు. ఈరోజు నిన్న సాయంత్రం అంటే నిన్న night evening seven seven thirty వరకు రీచ్ అయినాం. అయి ఎర్లీ మార్నింగ్ దర్శనం అయిపోయింది. వీలైతే మీరు కూడా విజిట్ చేయర్రి. లోపల ఇగో లింగం ఈ స్టైల్లో ఉంటుంది. లోపల జ్యోతిర్లింగం అని జ్యోతిర్లింగం అని చెప్తారు, కానీ అసలైన నాగనాథ్ జ్యోతిర్లింగం గుజరాత్లో ఉంటుంది. ఇక్కడ వీళ్ళు దీన్ని జ్యోతిర్లింగం అని ఇక్కడ దగ్గరున్న వాళ్ళు వచ్చి ఇదే జ్యోతిర్లింగం. మహారాష్ట్రలో ఐదు జ్యోతిర్లింగాలు అంటారు, కాదు మహారాష్ట్రలో నాలుగు జ్యోతిర్లింగాలే. ఒకటేమో త్రియంబకేశ్వర్, ఒకటి పర్లి వైద్యనాథ్, ఒకటి భీమాశంకర్, ఒకటి గుట్నేశ్వర్. ఇవన్నీ అంతా రెండు వందలు నూట యాభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి. హోండా నాగనాథ్ అనేది ఇది టెంపుల్ మొత్తం స్ట్రక్చర్, చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది. వీలైతే ఒకసారి విజిట్ చేయరు సార్, చాలా బాగుంటుంది, మనసుకు కూడా ప్రశాంతత లభిస్తుంది. శివుడు విష్ణువు ఇద్దరు కొలువైన టెంపుల్ ఇది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.